ఏపీ ప్రతిపక్ష నేత వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. వైసీపీ ఫ్యామిలీ కంచుకోట కడపలోనే జగన్కు అతని బాబాయ్ వివేకాకు కోలుకోలేకుండా టీడీపీ ఎదురుదెబ్బ కొట్టింది. దశాబ్దాలుగా వైసీపీ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న కడపలో టీడీపీ జెండా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెపరెపలాడింది. తాజాగా విడుదలైన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీని టీడీపీ చిత్తు చిత్తుగా ఓడించింది. జగన్ సొంతగడ్డ కడపలో వైసీపీ వివేకాకు ఓటమి రుచి చూపించారు టీడీపీ అభ్యర్థి btech ravi. దాదాపు నెల రోజులుగా సాగిన ఉత్కంఠ పోరుకు తెరదిగింది. ముఖ్యంగా నెల్లూరు ఎన్నికల కన్నా కర్నూలు, కడప ఎన్నికలు జగన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ ఎన్నికల్లో విజయం తథ్యం అనే రీతిలో వైసీపీ ముందుకు వెళ్ళింది. నెల్లూరులో ఆనం బ్రదర్ విజయకుమార్ను చిత్తుగా ఓడించి వాకాటి నారాయణరెడ్డి ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుపొందారు. ఇక కర్నూలులో రసవత్తర పోటీలో టీడీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణిరెడ్డి వైసీపీ అభ్యర్థి గౌరు వెంకటరెడ్డిపై విజయం సాధించి కర్నూలులో వైసీపీకి ఓటమి చూపారు. ఇక సొంతగడ్డ కడపలో మాత్రం జగన్ విజయం తమదే అనే ఆశతో ముందు నుంచి ఉన్నారు. కానీ చివరకు అధికార పార్టీ ఎత్తుగడలకు మళ్లీ జగన్ విలవిలలాడారు. కడప అభ్యర్థి btech ravi జగన్ బాబాయ్ వైఎస్ వివేకాపై విజయం సాధించారు. మొత్తానికి మరోసారి జగన్కు కోలుకోలేని దెబ్బ తగిలింది అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. ఈ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ప్రీ ఫైనల్ అని జగన్కు చురకలంటిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.